రూమ్ ఉంది తెలుగుతుర ఈ గొంతు ఇప్పుడు తానికి పదవే ఎవరు వస్తున్నట్లు మంచిగా దాక్కు అసలు టైం లేదు ఏంటండి మనకి లాస్ట్ ఫస్ట్ నైట్ ఇది మంచు ఎవరా మీరు టెంట్ హౌస్ టెంట్ హౌస్ టెంట్ హౌస్ ఇక్కడ ఏం అంటే లూజ్ మనం బోట్లు ఏం చేస్తాను చూడేవా అదేటి పోయే స్ప్రే కొట్టగా పడిపోయిందండి నా లాస్ట్ ఫస్ట్ నైట్ ఇన్నరూ ప్లే ఏంటి

కరెక్టే కదా అయితే ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలంటే నన్ను కూడా కిడ్నాప్ చేసేయంట ఎస్ సార్ అయిపోయింది అయిపోయిందా నా దగ్గర ఉంది ఓకే కొట్టేసుకుంటాను ఇదేటా ఇంట్లో ఉన్న అంతా కోఆపరేట్ చేస్తున్నారు ముందా ముసుగులు తీయండిరా చూసుకోండి

స్విటీ బాసికం కట్టుకుని తాళితో రెడీగా ఉన్నాను ఇక్కడ ఉన్న ఎదవలో నేనే బెస్ట్ ఆప్షన్ పైగా మగవాణ్ణి కూడా నా కట్టించుకోట్రతీ తాలి మారిపోతే చొంత ఎంత భరితగించవే నన్ను కాదని ఆ బవర్స్గా చేసుకుంటావా ఏముంది వాళ్ళు చీకేసిన తాటికై మొహం వాడును కొంతమంది కొడితే ఎక్స్రే లో కనిపిస్తుంది కొంతమంది కొడితే స్కానింగ్ లో కనిపిస్తుంది అదే నేను కొడితే హిస్టరీ హిస్టరీ మొత్తం వినిపిస్తుందిరా నాకు దక్కనదాన్ని ఇంకెవరికి దక్కనివ్వ పట్టుకుంటే వాడిని మన ది కనిపించట్లేదు అవునండి కనిపించట్లేదు వాళ్ళు కిడ్నాప్ చేయమని స్వీట్ ఏం కదా దివ్య నీ కూతురు నా దగ్గరుంది నీ కూతుర్ని నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను టైం వేస్ట్ చేయకు ముహూర్తానికి అరగంట టైం ఉంది వచ్చి అక్షత్రులు వేసి ఫస్ట్ నాయనికి పంపితోగానే నరసింహస్వామి గుడికి రా ఎవరెవరు ఫోన్ చేసావు బాబుకి నీ బిల్డప్ ఇచ్చి నన్ను కిడ్నాప్ చేసావు బానే ఉంది కదా ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికి పెళ్లి చేయక ఈ ఫ్రస్ట్రేషన్ అవసరమా ఎంత పొగరే నీకో ఏ నా వెనకాల ఇద్దరు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం చేస్తావరా ఎవడేవాడు నా మొగ్గుడు మొత్తం నాకు రాని కొడెవ్ ముహూర్తానికి అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు గానీ ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడద్ది గంట కూడా వేస్ట్ అయ్యి వాడు అంతా మగాడా మగతనం అనేది మాటల్లో ఉండదురా చేతల్లో ఉంటది రా పడితే చాలరా నీ పక్కకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంటే ఎదుటి వాటిని చెప్పడం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు ముహూర్తానికి టైం అయింది ఇక్కడే తాళికట్టి పంతులు ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్నని ఇక్కడికి రమ్మను కార్తీక్ కార్తీక్ ఏంట మొఖదాని వచ్చావు నా నేను నాన్న చెల్లెం తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు ఎన్నో చెప్పినా వినట్లేదు నిన్న కూడా తీసుకొచ్చే అసలు పెళ్లే వద్దంటున్నారు తింటున్నారు ఏంటబ్బా మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్ద పెట్టేమో యా ఒత్తంట నేను మాట్లాడుతాను మాట్లాడదు దాని ఎక్కడున్నావు ఏం నానా నువ్వు నాన్న నీకు చెప్పేది విను నాన్న హలో అల్లుడు ఏమైంది మా నాని పెళ్లి కొట్టుకోవట్లేదు మామయ్య ఎందుకు పెద్దరి కంపేర్ చెప్పి కత్తులతో బ్యాలెన్స్ చేసే మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురు కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుండి మా అమ్మా నాన్న కిడ్నాప్ అవ్వడం గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు మామయ్య ఏం మాట్లాడుతున్నా అల్లుడు నా కూతుర్ని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయాగా నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది కదా ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాద పెత్తనమేంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మావ్యా ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదల్లుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేబుద్ది తప్పు కాదంటావా మావ్యా కాదు కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతి కలిగితే మా అమ్మ చేసినట్లు తప్ప ఏంటి మావయ్య ఎదిరించకపోతే ప్రేమ నిలబడదు అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్నావు కానీ అమ్మ మీద ఎందుకు మా పగ పెంచేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మా మావి మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్తయల్ని రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో తప్పు లేనప్పుడు మా నాన్న మీద అమ్ముకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమే ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు నేను మిమ్మల్ని నిలదేటానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా నేను నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండె మామకి మా అమ్మకి ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మా అమ్మకి ఇవ్వాలని వచ్చాను ఒక్కటి గుర్తుపెట్టుకో మావయ్య నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నానని కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే కూడా మావయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనల్ని పిల్లా పాపతో నిండకే ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మావయ్య నీకి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే నర్భ అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ నన్ను రోజులు ఇల్ నీళ్ళు అయిపోవడానికి కారుడు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన్ని ఆయన లేకపోతే కుటుంబం పరువు పాతికేల ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు మీకు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పేశాను పెళ్లి బయటపడితే నలుగురులో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు గాని పెళ్లి తెలిస్తే తన చెల్లెల పరిస్థితి ఏంటని ఆలోచించలేదన్న గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్య మనం క్షమించమని లాగి కొట్టి నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట చెప్పచ్చు కదా ఎలా ఈ మాట చెప్పడానికి బాతికిలు పట్టిందా చెల్లి విషయంలో తప్పు చేశాను నా కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటే నేను పెళ్లి లేకపోతే జరగదు ఓకే నాలుడు ఏమా నీకు ఈ అబ్బాయి ఓకేనా నానా నేను ఒక అతని ప్రేమిస్తున్నా మళ్ళీ ఈ దృశ్యం ఎవరు మాత్రం చెప్పు బావే బావా నువ్వు చాలా అదృష్టవంతుడు జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చాడు పండగ చేసుకో